చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సరోజన దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని చెన్నూరు పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సరోజన దంపతులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించిన నాయకులు. వివేక్ వెంకటస్వామి సరోజన దంపతులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటున్నారని వారి సేవలను కొనియాడిన నాయకులు. ఈ కార్యక్రమంలో చెన్నూరు పట్టణ, రూరల్, కోటపల్లి, భీమారం మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే బాపు, డన్ డన్. ఓకే తీసుకో. ఆ. ఓకే, కింద కింద తీసుకో నాన్న, తీసుకో, నువ్వు తీసుకో తీసుకో, ఇక ఇచ్చే తీసే ఇచ్చేసేయి. ఓకే, తీసేయ్యావు, తీసుకో. ఉమ్, ఓకే.
ఈరోజు గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులందరికీ కూడా పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల, చెన్నూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యధికంగా పాల్గొనడం జరిగింది. వివేక్ వెంకటస్వామి గారు, సరోజిని అమ్మగారు వారు ఇద్దరు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి వివాహ వేడుక వివాహ మహోత్సవం సందర్భంగా ఈరోజు చెన్నూరులో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి రోగులకు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి ఆ, దేవుడు ఐర్యారోగ్యాలతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఇంకా మా చెన్నూరును ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.